బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో దివంగత నేత వైయస్సార్ 76వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని వీరవల్లి ఆర్పీహెచ్ కాలనీలో పెద్ద సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని పూలమాలలు సమర్పించి మిఠాయిలు పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గూడవల్లి రత్న సుధాకర్, కోడేబోయిన బాబీ, వెలగపూడి మరియన్న, దూసరి రంగమ్మ, అల్లాడ దయాసిల్, బొడ్డు ప్రేమ్చందు, కొమ్మిన కోటేశ్వరరావు తదితర కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మన గ్రామంలో ఆర్పిహెచ్ కాలనీలో మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి అభిమానంతో రాజశేఖర రెడ్డి గారికి పూలమాలలు సమర్పించి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి బ్రాండ్ అంబాసిడర్ పథకాలు, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంటు, 108, అట్లాగే అనేక పథకాలు రాజశేఖర రెడ్డి గారి గురించి ప్రతి ఒక్కరు కూడా నెమరు వేసుకుంటూ రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరి మదిలో కూడా ఎప్పుడు ఎల్లకాలం ఆయన గుర్తుండే విధంగా చేసినటువంటి ఈ పనులన్నిటి కూడా మనమందరం ఆయన మననం చేసుకుంటూ ఆయన బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనందరం కూడా హక్కును చేర్చుకుని రాజశేఖర రెడ్డి గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి ఆయన ఎప్పుడు కూడా అందరి మధ్యలోనే ఉంటాడని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.